హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు ఒక మంచి రెస్టారెంట్ థీమ్తో మీ ముందుకు వచ్చానండి. మన పిల్లలు బాగా ఎంజాయ్ చేసే ఒక మంచి బ్యూటిఫుల్ రెస్టారెంట్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. రండి వెళ్దాం. ఇది robo restaurant అండి. చూసారు కదా బయట వ్యూ ఇది. లోపలికి ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. అక్కడ మేము వెయిట్ చేస్తున్నాం చూడండి. ఎందుకంటే మేము సండే వెళ్ళామన్నమాట. సో చాలా క్లౌడ్ ఉండే. చూసారు కదా పిల్లలు చూడండి ఎంత బాగా రోబోస్తో పిక్స్ దిగుతా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదంతా లోపల థీమ్ అండి. చూడండి ఒకసారి లైటింగ్స్ కానీ మనకి సీటింగ్ కానీ అంబిషన్స్ కానీ ఎంత బాగున్నాయంటే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయండి. ఫుడ్ కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చాలా అంటే చాలా. ఓన్లీ అంటే మనకి సండే టైంలోనే కాదు, నార్మల్ టైంలో కూడా ఇక్కడ చాలా క్లౌడ్ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి మెయిన్, అలాగే ఫుడ్ కూడా బాగుంటుంది. ఆ డిఫరెంట్ థీమ్ అనేది ఉంది కదా, రోబో, మనకి రోబోసే వచ్చి ఫుడ్ సర్వ్ చేయడం. సో అందుకని ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు ఈ రెస్టారెంట్కి రావడానికి. ఇది మనకి KPHBలో ఉందండి. KPHBలో లలిత జ్యువెలరీ ఉంది కదా, దాని పక్కనే ఉందండి ఇది. చూసారు కదా, చూడండి రెస్టారెంట్ మొత్తం అంబిషన్స్, లైటింగ్స్ చాలా బాగుంది. వచ్చేసామండి మేము కూడా ఇక్కడ ఫుడ్ ఇప్పుడే ఆర్డర్ పెట్టామన్నమాట. సో మేము ఫస్ట్ సూప్ ఆర్డర్ చేసామండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి మ్యాన్షు చికెన్ సూప్ అండి, అది ఆర్డర్ పెట్టాము మేము ఫస్ట్. ఈ సూప్ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పిల్లలు కూడా మంచిగా చాలా ఎంజాయ్ చేస్తూ తాగేశారు. నెక్స్ట్ అలాగే మేము చికెన్ టిక్కా ఆర్డర్ చేసామండి. అది కూడా చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా, ఎమ్మీ ఎమ్మీగా. చూసారు కదా చికెన్ టిక్కా. నెక్స్ట్ దీని తర్వాత ఇంకా ఫేమస్ ఏంటంటే మనకి తండూరి చికెన్ అండి. చికెన్ కూడా చాలా చాలా బాగుంది. మనకి కాస్ట్ కూడా ఇక్కడ రీజనబుల్గానే ఉందండి. దాంతోపాటు టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫైనల్గా మేము chicken fried piece biryani order చేసామండి. అది కూడా చాలా బాగుంది. పీసెస్ కూడా మరీ ఫ్రైడ్గా ఏం లేవు, కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉన్నాయి. చూసారు కదా, వాళ్ళు ఫుడ్ కంటే ఆ రోబో తెచ్చే ఆ రోబోని చూడడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనమాట. సో ఇదండి ఫైనల్గా మేము బిర్యానీ తినేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. మీకు నేను అది చూపిస్తాను చూడండి ఒకసారి రెస్టారెంట్ ఫైనల్గా ఇదిగో ఇలా ఉంటుంది మనకి. ఈ బిల్డింగ్లోనే ఉంటుందండి. ఫస్ట్ లలిత జ్యువెలరీ వస్తుంది ఇలా ఎంటర్ అవ్వగానే, దాని పక్కనే పైన ఉంటుందండి మనకి. Please do subscribe my channel.